Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా, ఇది కురిచేడు మండలం, కురిచేడు గ్రామ పంచాయతీ నుండి. నా పేరు వచ్చేసి ఆవుల వెంకటరెడ్డి గారు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎంపీటీసీగా వ్యవహరిస్తున్నా. మరి గ్రామ పంచాయతీ కూడా ఒక ఏసీ వస్తే మరి నేను ప్రజల అండతోటి, మరి కొంతమంది నాయకులు, కొంతమంది అంతా ప్రజల అండతోటి ఎక్కువ భావం అనేది ప్రజల అండతోటి గెలిపించడం జరిగింది. మరి ఈరోజు నేను అంటున్నా, మరి కనపడితే కైవస్తమే కొత్త భూములంట ఇవన్నీ వైకాపా నేతలు బరితెగించి స్థలాలును కొంటున్నారని మరి చంద్రబాబు నాయుడు అన్నాడు ఈరోజు మినిమం 5 లక్షల కోట్లు అంట ఆయన ఆస్తి. ఆయన అనేది ఒకరోజు జగన్మోహన్ రెడ్డిని అంటున్నాడు, ఏదో మాట మాట కాడొచ్చి నీ ఆస్తి 500 కోట్లు అయితే నా ఆస్తి 5 లక్షల కోట్లు అంటున్నాడు అనమాట. మరి అదంతా బయట వచ్చింది, మీరు శ్రీబిల్లు అన్నీ చూశారు. మరి ఆయనది నారవారిపల్లె సొంతూరు, 2 ఎకరాల పొలం అంట. ఒక ఆయన పక్క ఆయన చెప్పాడు, పక్కింటి ఆయన, ఆయనది 2 ఎకరాల పొలం అయితే ఏంది 25 ఎకరాల పొలం నాదని చెప్పి చెప్పుకొచ్చాడు. ఎవరు? ఆ నారవారిపల్లె ఆయన. ఆయన తిరుపతిలో లాడ్జి కట్టాలంటే ఆయన సీఎంగా ఉండి పర్మిషన్ కూడా ఈయన లేదన్నాడు. మరి అట్లా ఈ చంద్రబాబు నాయుడు అంటే అట్లా ఉంటుంది. మరి పోయినసారి తెలుగుదేశం పార్టీ పరిపాలనప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే 93 కోట్లు రూపాయల డబ్బులు ప్రజలకు వచ్చే డబ్బులను కూడా వాళ్ళు మలుపుకొని చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, అబ్బా ఇది తప్పంటే ఆయన్ని లెక్క చేయకుండా కూడా ఎమ్మెల్యేలు మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది శుభ్రంగా ఏదో సిఎల్పి అని అంటారంట దాన్ని చట్టం, నాకు తెలియదు. అది రైతులకు వచ్చే డబ్బులను మొత్తం కూడా ఆయన మీద మన బదనాయం పెట్టి ఆ డబ్బులు మొత్తం కూడా ఇలా అకౌంట్లలో వేసుకొని, అంటే ఎమ్మెల్యేల అకౌంట్లలో వస్తాయంట ఆ డబ్బులన్నీ, అట్లా కూడా మార్చుకోవటం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి రైతులకి ఎక్కడ దెయ్యాల్లో అకౌంట్లలో శుభ్రంగా ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాలంటీర్ వ్యవస్థని మరి ప్రజలకి ఇంటింటికి తిరిగి శుభ్రంగా వాళ్ళ డబ్బులకు వాళ్ళకి పోయే విధానం కూడా చేశాడనమాట. అంటే లంచం అనేది ఉండకూడదు అనేది ఆయన పాలన అన్నమాట. అట్లా ఉంది ఈరోజు పాలన. మరి ప్రతి ఇంటింటికి కూడా 10 నుంచి 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు కూడా వచ్చినాయి అన్నమాట రైతు అనే స్వాములకి. మరి అట్లా ఉంది ఆయన పరిపాలన. మీరు అనవసరంగా వ్యవస్థ అనేది వాలంటీర్ వ్యవస్థ సొంత మనుషులే ఆయనకి యుద్ధం చేస్తున్నారనేది వాళ్ళు ఏం చేయరు. లేకపోతే ఆయన చేసింది ఏంటంటే ఒక పార్టీ లేకుండా అందరికీ ఇచ్చాడు వాలంటీర్ పోస్టు. నువ్వు నేను కుల మతం లేకుండా మరి అట్లా ఆయన పరిపాలన అట్టుంది. మీరు ఏం చేశారంటే కొంతమంది ఈరోజు లోకేష్ ఉన్నాడు, మొన్న నేను ఒక ఆయన అడిగిన, ఏమైనా నువ్వు ఎందుకు పోయినావంటే ఆయన చెప్పాడు, రెడ్డి గారు 500 డబ్బులు, ఒక బిర్యానీ ప్యాకెటు, ఒక క్వార్టర్ మంది ఇస్తున్నాడంట ఆయన. నీ సొమ్మేం పోయింది, మేము పోతేనన్నట్టు చెప్పాడు. మరి నేను నాకు ఈరోజు 3000 పింఛను వస్తుంది జగన్మోహన్ రెడ్డి, నేను ఎందుకు వేస్తానా? ఎప్పుడు 500కి డబ్బులు ఆయన ఇస్తే నేను నెలకు 3000 ఇస్తుంటే నా బతుకు తెరువు అదే అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందనమాట. నా ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికే నేను ఓటేస్తానని అట్లా ఉన్నాయన్నమాట వ్యవస్థలు. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ అనేది లంచము లేదు, వచ్చిన డబ్బులు వచ్చినట్టు రైతులకైనా ఇంకొకరికైనా డాక్టర్ మహిళలకైనా మరి ఆరోగ్యశ్రీ అయినా ఏదైనా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి జనములో మరి మంచి విధానం తెచ్చాడనమాట. ఆయన మీద ఒక మంచి ప్రేమ ఉంది. ఒక ఆయన వికలాంగు వచ్చాడు మన రాష్ట్రానికి. నేను ఇటువంటి ముఖ్యమంత్రి 70 దేశాలలో కూడా నేను తిరగలేదని చెప్పి, చూడలేదని చెప్పి చెప్పుకొచ్చాడు ఆయన, 70 దేశాలు తిరిగి. మరి అట్లా ఉంది పరిపాలన, ముఖ్యమంత్రి పరిపాలన. మరి 4 సంవత్సరాలు ఉంటే ఏ రోజు కూడా వర్షాలు బ్రహ్మాండంగా కురవటం చేయటము, డ్యాములు పొంగి పారినాయి. మరి 4 సంవత్సరాలు దాటినాక ఇదేమి కర్మని వచ్చాడు.
చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చేశాడు? గుంటూరులో బట్టలు పంచాడు, కందుకూరులో బట్టలు పంచాడు. మినిమం ఒక 20 మంది కూడా చనిపోవటం కూడా జరిగింది. ఆ బట్టలు కూడా నాకు తెలిసి అయితే అవి చిలకలూరిపేట ఉంటుంది. ఆ చిలకలూరిపేట అట్టాడి కాడ కొంత లెక్క ఉంటుంది అనమాట. బోగస్ గుడ్డలు, ఏదో ఎవడో కట్టుకొని మంచి చేట చేసిన గుడ్డలు, అటువంటి బట్టలు అనమాట. అవి చీరలు మాకందవు మాకందవని 20 మంది చనిపోవటం కూడా జరిగింది. ఆయనకి ఇదేమి కర్మ అనేది మరి వచ్చి జైల్లో కూడా పట్టడం జరిగింది. అటువంటి వాడు చంద్రబాబు నాయుడు. కొడుకుంటే ఏదో మాట్లాడతాడు, సైకో సైకో అని, సైకో పోవాలి సైకిల్ రావాలని. సైకిల్ని లేదా అది ఎన్టీ రామారావు రెండో భార్య మన మామూలుగా గాలి తీసి పెట్టింది అనమాట సైకిల్ని, లక్ష్మీపార్వతి ఆమె కాడుంది సైకిల్. మీరు ఏదో కొత్తది కొనుక్కున్నారు, ఇంకొకటి సైకిల్ అన్నీ ఉంటాయి కదా, మీ పరిస్థితి అది. మళ్ళీ ఏదో ఒక రోజు ఎన్టీ రామారావు కుటుంబం రావాలి. మరి ఖచ్చితంగా ఆ జూనియర్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు అది ఆ పార్టీ అనేది నిలబడుతుంది. అది కూడా ఇప్పుడు కాదు, 20 ఏళ్ళ తర్వాత ఏమన్నా అవకాశం ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.